జై 104, జై 104.
ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత.
బాబు కూర్చోమ్మా, బాబు కూర్చో. అది ఒక నిమిషం, ఒక నిమిషం నినాదాలు.
104 ఉద్యోగుల సమస్యలు వెంటనే. CITU, CITU, CITU. 104 ఉద్యోగుల ఐక్యత. విధుల్లోకి తీసుకోవాలి సస్పెండ్ చేసే రాంబాబును వెంటనే. విధుల్లోకి తీసుకోవాలి సస్పెండ్ చేసే రాంబాబును వెంటనే. రాష్ట్ర కార్యదర్శి రాంబాబు, CITU, suspend చేసే CITU, CITU. 104 ఉద్యోగుల ఐక్యత, 104 ఉద్యోగుల ఐక్యత, 104 ఉద్యోగుల ఐక్యత. CITU, CITU. ఉద్యోగుల సమస్యలు వెంటనే ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం. 104 ఉద్యోగుల ఐక్యత, 104 ఉద్యోగుల ఐక్యత. పోరాటం 104 ఉద్యోగుల సమస్యలకి. రాష్ట్ర కార్యదర్శి రాంబాబు వెంటనే విధుల్లోకి. సస్పెండ్ చేసే రాంబాబు. 104 ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి. 104 ఉద్యోగుల ఐక్యత. 104 ఉద్యోగుల ఐక్యత, 104 ఉద్యోగుల ఐక్యత, 104. CITU, CITU, CITU. 104 ఉద్యోగుల ఐక్యత, 104 ఉద్యోగుల ఐక్యత. 104 ఉద్యోగుల సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు, 104 ఉద్యోగుల సమస్యలు పరిష్కారం అయ్యేంత వెంటనే 104 ఉద్యోగుల ఐక్యత, 104 ఉద్యోగుల ఐక్యత.
ఈరోజు 104 ఉద్యోగులు అయితేనేమి, డేటా ఆపరేటర్లు అయితేనేమి, వాళ్ళ సిబ్బంది అందరు కలిసి వాళ్ళకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా మేము పూర్తిగా మద్దతు ఇస్తున్నాం. కర్నూలు జిల్లాలో కర్నూలు జిల్లా అధ్యక్షుడిగా మేము కూడా పూర్తిగా మద్దతు ఇస్తున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు రాకముందు 218 వెహికల్స్ దాదాపుగా ఉన్నటువంటి 104ను జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మళ్ళీ 700 వెహికల్స్ కొత్తగా కొని దాదాపుగా 2000 మందికి ఉపాధి కల్పించడం జరిగింది. ఈరోజు వీళ్ళు అడుగుతుండేది కూడా చాలా న్యాయమైనటువంటి కోరికలు. ఈరోజు భవ్య ఏజెన్సీస్ వచ్చిన తర్వాత వాళ్ళు గవర్నమెంట్ రూల్స్ ఫాలో కాకుండా, కార్మిక చట్టాలు ఫాలో కాకుండా మా సొంత చట్టాలతో మేము నడుపుతాము, మా రూల్స్ మావే అనేటువంటి విపరీతమైన ధోరణిలో పోతున్నారు. కానీ ఇది మంచి పద్ధతి కాదు. కార్మికులకు అనే వాళ్ళకు కొన్ని హక్కులు ఉంటాయి. ఆ హక్కులు ఖచ్చితంగా పాటించాలి ఎవడైనా సరే. ఈరోజు వాళ్ళు పాటించినప్పుడు ప్రభుత్వం వాళ్ళు ఇంప్లిమెంట్ చేసేలాగా ప్రభుత్వం వాళ్ళ మీద అజమాయిషీ చేయాలి. అంతేగాని ఈరోజు కార్మికుల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి రాకూడదు. ఈరోజు ఏ ఎంప్లాయీకైనా ఈవెన్ గౌండాలు కూడా వారానికి 2 రోజులు ఒక రోజు సెలవు తీసుకుంటారు. ఈరోజు 104 ఉద్యోగులకు ఈ 30 రోజులు పనిచేయాలి, వాళ్ళకి సెలవులు లేవంటున్నారు. వాళ్ళు సెలవు పెడితే వేరే డ్రైవర్లను మాట్లాడుకోండి అని చెప్తున్నారు. అంటే ఇది ఎక్కడ చోద్యం, ఎక్కడ లేదు ఈ సిస్టమ్. బఫర్ డ్రైవర్స్ లేకుండా పోయినారు. బఫర్ స్టాఫ్ ఉండాలి, వాళ్ళు స్టాండ్ బై ఉంటారు. ప్రతి 10 వెహికల్స్కి ఒక బఫర్ స్టాఫ్ ఉండాలి, ఒక ఎక్స్ట్రా డ్రైవర్ ఉంటాడు. ఎవరైనా కార్మికులు లీవ్ పెట్టినా కానీ, లేదంటే డ్రైవర్లకు అత్యవసరం వచ్చినా, ఆ సండే వచ్చినా, లేదంటే హాలిడే రోజు ఆ బఫర్ స్టాఫ్ను దాంట్లో తీసుకుంటారు. కాబట్టి ఈరోజు ఒక రోజు కూడా సెలవు లేకుండా ఏదైనా సెలవు పెడితే డ్రైవర్ జీతం కట్ చేస్తాం, మీరే మాట్లాడుకోండి అంటే ఇది నిరంకుశత్వ పాలన అవుతుంది.
అంతేకాకుండా ఇంతకుముందు ఉన్నటువంటి శాలరీస్ని కూడా తగ్గించినారు, జీతాలు తగ్గించి వాళ్లకు ఇబ్బంది పెడుతున్నారు. ఈరోజు వెహికల్ మెయింటెనెన్స్ లేవు, వెహికల్ ఎక్కడైనా చెడిపోతే ఆ డ్రైవర్లు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి వస్తుంది. అదే కాకుండా రికార్డు వీళ్ళనే మెయింటైన్ చేయమంటున్నారు. రికార్డు వీళ్ళే మెయింటైన్ చేయాలంటే 10th class driver ఉద్యోగానికి వాళ్ళు పెట్టే క్వాలిఫికేషన్ 10th class. 10th class చదివిన వాళ్ళు రికార్డులు మెయింటైన్ చేయాలంటే ఎంతమంది చేయగలుగుతారు, ఎంతమంది చేయలేరు. ఆయనకు డ్రైవింగ్ చేయడమే ఒక టెన్షన్ ఉంటుంది. దానికి తోడు మళ్ళీ రికార్డు మెయింటైన్ చేయాలి, వెహికల్ మెయింటైన్ చేసుకోవాలంటే వాళ్ళు డ్రైవర్లా ఇంకొకట. కాబట్టి రికార్డు సరిగా మెయింటైన్ చేయకుంటే వాళ్ళ మీద యాక్షన్. అంటే ఏదో రకంగా స్టాఫ్ను తగ్గించి డబ్బులు మిగిలించుకోవాలనేటువంటిది. దాదాపుగా ఈరోజు 90 మంది బఫర్ స్టాఫ్ ఉండాలి. ఇప్పుడు ఉన్నటువంటి వెహికల్స్కు 90 మంది బఫర్ స్టాఫ్ ఉండాలి. 90 మందికి కనీసం అంటే నెలకు వాళ్ళకు 15 లక్షలు, సంవత్సరానికి 2 కోట్లు మిగిలించుకుంటున్నారు బఫర్ స్టాఫ్ లేకుండా. కాబట్టి ఈ రకంగా కార్మికులను ఇబ్బంది పెట్టేదే కాకుండా కార్మికులు ఏదైనా సరే వాళ్ళ హక్కుల కోసం అడిగితే వాళ్ళని సస్పెండ్ చేయడము, ఏదో కారణం పెట్టి వాళ్ళను ఇబ్బందులు పెట్టే పరిస్థితి వస్తూ ఉంది. ఈరోజు షోకాజ్ నోటీసులు ఇచ్చి ఒక సెక్రటరీని వీళ్ళ హక్కుల గురించి, వీళ్ళ ప్రాబ్లమ్స్ గురించి అడిగితే వీళ్ళ సెక్రటరీని సస్పెండ్ చేసినారు. అది టూ మచ్. అంటే ఎవడు ప్రశ్నించకూడదు అనేటువంటి దీంట్లో వాళ్ళు పోతున్నారు. జీవో 7 ప్రకారం ఎంట్రీ ఆపరేటర్లకు 18,500 జీతాలు ఇవ్వాలి. ఈరోజు అది కూడా ఇవ్వడం లేదు. తర్వాత బఫర్ సిబ్బందిని నిర్మించలేదు. వాళ్ళందరినీ కూడా కొత్తగా బఫర్ సిబ్బందిని పెట్టించి వీళ్ళకు నెలకు 4 సెలవులు ఇవ్వాలనేది వీళ్ళ డిమాండ్. ఖచ్చితంగా అది చాలా న్యాయమైనటువంటి డిమాండు. ఖచ్చితంగా ఆ డిమాండు వాళ్ళు నెరవేర్చాలి, దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని కూడా మేము అడుగుతున్నాం. ప్రతి వెహికల్ కూడా కండిషన్లో ఉండాలంటున్నారు. అది కంపల్సరీ. కండిషన్ లేకుంటే వెహికల్ మధ్యలో ఆగిపోతే వీళ్ళు ఏం చేస్తారు? ఆగిపోతే రిపేర్ ఎవరు చెప్పేయాలి, ఎవరు ఇవ్వాలి డబ్బులు? వాళ్ళకి ఇచ్చే 11-12 వేలలో నుంచి వాళ్ళు ఏం బతుకుతారు, నేను రిపేర్ ఏం చేస్తారు? కాబట్టి 11,000 రూపాయలు జీతం ఇవ్వడం అనేది ఈరోజు గౌండా పని పోతే 700 ఇస్తున్నారు. మామూలుగా ప్రైవేట్ సంస్థ వాళ్ళే ఎవరికైనా మాట్లాడే వాళ్ళని డ్రైవర్లను పెట్టుకుంటే 15,000 17,000 ఇస్తున్నాం. వానికి సెలవులు ఉంటాయి, వానికి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంటికి పోతాడు, భోజనాలు కూడా పెడుతున్నారు. అట్లాంటిది వీళ్ళు పోయి పల్లెలకు పోయి సర్వీస్ అందజేసే వాళ్ళకు కూడా 4-11 వేలు ఇచ్చి రోజు ఒక పల్లెకి పోయి తిప్పుతున్నారు వీళ్ళని.
అంతేకాకుండా గ్రాట్యుటీ, ఎన్ని లీవులు, ఏప్రిల్ నెల వేతనంలో కోత విధించిన బకాయిలు కూడా ఇవ్వాలని అడుగుతున్నారు. వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వడానికి నష్టమేముంది? ఫిజికల్ రికార్డు పేరుతో ఉద్యోగులను ఇబ్బంది పెడుతున్నారు, అది చెప్పినాం. కాబట్టి ఏవేవైతే MMU లొకేషన్ మరియు వాహనాలతో రిజిస్ట్రేషన్ రేషన్ 5,000 రూపాయలు అడ్వాన్స్ ఏర్పాటు చేయాలి. ఇది గవర్నమెంట్ కట్టాల్సిందే, ఆ సంస్థ తీసుకునేటువంటి సంస్థ కట్టాల్సిందే. కాబట్టి ఏదైతే అగ్రిమెంట్లో ఉండేటువంటి ప్రీవియస్ అగ్రిమెంట్లో ఇంతకుముందు అరవిందో వాళ్ళు చేసినటువంటివి కానీ ఇంకా రోజులు పెరిగే కొద్దీ జీతాలు పెరగాలి, కానీ తగ్గించడం అనేది ఇది ఎక్కడ చోద్యం? కాబట్టి దీన్ని పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాం. ఈ కూటమి ప్రభుత్వానికి మేము చెప్తున్నాం, దయచేసి కార్మికుల పొట్ట కొట్టొద్దు, ఈ 104 డ్రైవర్ల పొట్టలు కొట్టొద్దు, వాళ్ళ జీతాల మీద బతికే పరిస్థితి భవ్య కంపెనీ తెచ్చుకోవద్దు, వాళ్ళ ఉసురు కొట్టుకోవద్దు. భవ్య కంపెనీని కూడా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఏదైతే కార్మిక చట్టాల ప్రకారం మీరు ఇంప్లిమెంట్ చేయకుంటే తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కార్మికులతో పాటు మేము కూడా వాళ్ళతో పోరాటం చేయాల్సి వస్తుంది. అవసరమైతే మీ ఆఫీసులనైనా సరే ముట్టడిస్తామని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. జాగ్రత్తగా ఉండి వాళ్ళ హక్కులు, వాళ్ళకు రావాల్సినటువంటి జీతాలు అయితేనేమి, వాళ్ళ ఫెసిలిటీస్ వెంటనే ఏర్పాటు చేసి బఫర్ స్టాఫ్ను కూడా వెంటనే ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రాంబాబు అని చెప్పి ఉన్నాడో ఆయన ఉద్యోగుల సమస్యలపైన ప్రభుత్వం ఉన్నతాధికారుల దృష్టికి సమస్యలు తీసుకెళ్తున్నటువంటి సందర్భంలో నీవు డ్యూటీలను ఆటంకపరుస్తూ ఇబ్బంది పెడుతున్నావు సంస్థను అనేటువంటి పేరుతో ఈరోజు రాంబాబును సస్పెండ్ చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఆ రాంబాబు ఎవరైతే సస్పెండ్ చేసినారో ఆయన్ని వెంటనే విధుల్లోకి తీసుకోవాలన్నటువంటిది ప్రధానమైనటువంటి డిమాండ్. రెండోది బఫర్ స్టాక్ అని చెప్పి బఫర్ ఉద్యోగులు అని చెప్పి ఉంటారు స్టాఫ్, అది ఈ మధ్యకాలంలో కొత్తగా తీసుకోవడం లేదు. గతంలో అరవిందో అనేటువంటి సంస్థ నుంచి భవ్య సంస్థకు కూటమి ప్రభుత్వము ఈ అగ్రిమెంట్ను మార్చింది. మార్చిన సందర్భంలో అగ్రిమెంట్ సందర్భంగా కూడా బఫర్ స్టాఫ్ అనేటువంటి దాదాపు 150 మంది ఉండాలి. ఆ రకంగా లేకపోవడం వల్ల ఈరోజు ఉద్యోగులు కనీసము వారంలో ఒక రోజు సెలవు తీసుకోవడానికి కూడా అవకాశం లేనటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళకి జ్వరం వచ్చినా ఇంకొక ఆపద వచ్చినా సెలవు పెట్టడానికి కూడా అవకాశం లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి బఫర్ స్టాఫ్ని ఎంబడే నియమించాలని చెప్పి మేము కోరుతున్నాం. అట్లాగే డిఈఓల ద్వారా ఈరోజు ఫార్మాసిస్టులు చేసేటువంటి పనిని కూడా చేస్తున్నారు. ఈరోజు ప్రధానంగా ఆయనపై నేపిన నెపం ఏమంటే డిఈఓ ఎవరైతే ఉన్నారో డిఈఓ ఫార్మాసిస్టులు చేసేటువంటి పని చేసే సందర్భంలో వాళ్ళ దగ్గర ఎక్స్పైర్డ్ అయినటువంటి ట్యాబ్లెట్లు ఉన్నాయనేటువంటి పేరుతో ఈరోజు సస్పెండ్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి డిఈఓలకి ఫార్మాసిస్టులు చేసేటువంటి పని నుంచి మినహాయింపు ఇవ్వాలి అనేటువంటిది మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
ఎంట్రీ ఆపరేటర్గా పనిచేస్తున్నానండి.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చేసి భవ్యశ్రీ అని కంపెనీ టేక్ ఓవర్ చేసుకున్నారు. టేక్ ఓవర్ చేసిన తర్వాత ప్రొవిషన్ పీరియడ్ అనేది కంపెనీకి ఉంటుందంట. ప్రొవిషన్ పీరియడ్ అయిపోయిన 6 మంత్స్ ఉంటుంది. ఆ 6 మంత్స్ అయిపోయిన తర్వాత వచ్చేసి మాకు సిఎల్స్ ఇస్తాము, అపాయింట్మెంట్ లెటర్స్ ఇస్తాము. అండ్ సిఎల్స్ అనేది ఇంతవరకు మాకేమీ ఇవ్వలేదు. అడిగితేనేమో ఇంకా వాళ్ళ నుంచి మాకు ఎటువంటి రెస్పాన్స్ అనేది లేదు. అట్లీస్ట్ 26 డేస్లో వర్క్ చేస్తే ఒక్క రోజన్నా మేము ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చినా, ఎమర్జెన్సీస్ వచ్చినా లీవ్స్ పెట్టుకునే పరిస్థితిలో అయితే మేము లేము. ఏమైనా అడిగితే క్యాజువల్ లీవ్స్ లేవు మీకు, ఎమర్జెన్సీ లీవ్స్ అనేది ఇస్తాం అనేసి అంటున్నారు. అవి కూడా క్లారిటీ లేదు మాకు. సో ఇంతవరకు మాకు శాలరీ ఎంత వస్తుంది, ఎంత కట్ అవుతుంది, పిఎఫ్ ఎంత కట్ అవుతుంది, ఈఎస్ఐ ఎంత కట్ అవుతుంది అనే క్లారిటీస్ కూడా లేదు. అపాయింట్మెంట్ లెటర్స్ కూడా ఇంతవరకు మాకు ఇవ్వలేదు. 6 మంత్స్ అయిపోయి 7th month run అవుతుంది. ఇంకా కంపెనీ నుంచి మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ రాకపోవడంతో మేము ఈ ధర్నా స్టార్ట్ చేసామండి. ఆర్ఎఫ్పి ప్రకారం మాకు వచ్చేసి శాలరీ ఇంకా తక్కువనే పడుతుంది. దానికి కూడా మాకు క్లారిటీ కావాలి. మాకు ఎంత శాలరీ పడుతుంది, పిఎఫ్ ఎంత కట్ అవుతుంది, ఈఎస్ఐ ఎంత కట్ అవుతుంది. ఒక మంత్ ఒకలాగా కట్ అవుతుంటే మాకు ఆ పే స్లిప్స్ అనేది ఇస్తే కదా మాకు ఎంత కట్ అవుతుంది, శాలరీ ఎంత, ఈఎస్ఐ ఎంత అనేది ఒక క్లారిటీ అనేది వస్తుంది. సో వెహికల్కి సంబంధించినవి కూడా మరమ్మతులు అనేది చేయించడం లేదు. ప్లస్ మాకు కూడా ఏదన్నా మేము గట్టిగా అడిగితే మమ్మల్ని టార్గెట్ చేయాలని ట్రై చేస్తున్నారు. సో అయినా కూడా మేము ఏమన్నా చేయని అనేసి మేము ఈ ధర్నా స్టార్ట్ చేసామండి. చూద్దాం నెక్స్ట్ ఏమవుతుందని. కళ్యాణి అండి, డేటా ఎంట్రీ ఆపరేటర్గా పనిచేస్తున్నాను.